మార్త ఎలా ఉంది? మార్త రక్షణ పొందిన ప్రారంభములో శరీర సంబంధిగా ఉంది. అయితే ప్రతి ఒక్కరు కూడా శరీర సంబంధులు ఎవరిగా మారాలి? ఆత్మ సంబంధులుగా మారి తీరాలి. మారి తీరినప్పుడే నీ జీవితములో యేసయ్య నిన్ను ప్రేమిస్తాడు. లేకపోతే సందేహాత్మకమైనటువంటి జీవితముతోనే నీ యొక్క ఆత్మీయ జీవితం సాగుతుంది. కాబట్టి ఈ రోజు మనం నేర్చుకున్న దశ, యాకోబు ఇశ్రాయేలు అయిన రీతిగా మార్త తన జీవితాన్ని ఎలాగో మార్చుకుందో అలాగ శరీర సంబంధి అయినటువంటి మనము ఆత్మ సంబంధిగా మారి తీరాలి. ఆత్మ సంబంధి అంటే యేసయ్య పాదాల దగ్గర కూర్చోవడం, యేసయ్య మాటలు వినడం, యేసయ్య దగ్గర కూర్చొని మాట్లాడడం, ఇవి మనము చెయ్యవలసిన పనులు. కాబట్టి మార్త ద్వారా.